shankar నుంచి హిట్ సినిమా వచ్చి చాలా ఏళ్ళింది. ఇండియన్ టూ సినిమాతో డిజాస్టర్ అందుకున్న shankar ఈ ఏడాది సంక్రాంతికి గేమ్ చేంజర్తో మరో పరాజయాన్ని అయితే అందుకున్నారు. అసలు గేమ్ చేంజర్ రిజల్ట్ తర్వాత అసలు ఇండియన్ త్రీ వస్తుందో లేదో క్లారిటీ కూడా లేదు. ఇండియన్ టూ గేమ్ చేంజర్ ఫలితాల ప్రభావం shankar తర్వాత సినిమాలపై పడింది. మరీ ముఖ్యంగా shankar ఎంతో కాలంగా కథపై వర్క్ చేస్తూ వస్తున్న తన డ్రీమ్ ప్రాజెక్టుపై కూడా ఆ ఎఫెక్ట్ కనిపిస్తుందండి. shankar ఎన్నో ఏళ్లుగా తీయాలనుకుంటున్న వేల్పరి సినిమాకు ఇప్పుడు డబ్బులు పెట్టే నిర్మాతలు కూడా దొరకడం లేదని కోలీవుడ్ వర్గాల నుంచి టాక్ అయితే వస్తుంది. ఇక వేల్పరి కథను మొత్తం మూడు భాగాలుగా అంటే వెయ్యి కోట్ల బడ్జెట్తో చేయాలని shankar అయితే చూస్తున్నాడట. కానీ శంకర్ను నమ్మి అంత భారీ మొత్తం డబ్బులు పెట్టేందుకు మాత్రం ఎవ్వరు ముందుకు రావట్లేదని అర్థమవుతుంది. పురాతన దశాబ్దాలకు చెందిన వేల్పురి రాజులకు చెందిన కథ నవల ఆధారంగా shankar దీన్ని తెరకెక్కించాలని అనుకున్నారు. కానీ నవల్లోని కథ ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ కథను స్క్రీన్ పైకి తీసుకురావాలంటే ఏ డైరెక్టర్కైనా కానీ భారీ మొత్తమే అవుతుంది. మరి శంకర్కైతే ఆ ఖర్చు ఇంకాస్త ఎక్కువ అవుతుందనే చెప్పాలి. shankar స్థాయి గురించి తెలిసి కూడా కోలీవుడ్లోని భారీ నిర్మాతలు ఎవరు కూడా ఈ సినిమా నిర్మించడానికి ముందుకు రాకపోవడం అయితే విశేషం. కనీసం ఇండియన్ త్రీ పూర్తి చేసి ఆ సినిమాతో అయినా shankar తను తాను ప్రూవ్ చేసుకుంటే ఆ డ్రీమ్ ప్రాజెక్ట్కి ఉపయోగపడుతుంది. కానీ ఇండియన్ త్రీ ఎప్పుడు వస్తుంది అనేది క్లారిటీ లేదు. ఏదేమైనా ఒకప్పుడు ఇండస్ట్రీకి సూపర్ హిట్ సినిమాలను అందించిన shankar లాంటి డైరెక్టర్స్ ఒక అద్భుతమైన కథ కోసం నిర్మాతలు దొరక్కపోవడం అనేది ఆశ్చర్యం అనే చెప్పాలి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ కథను నమ్మి ఏ నిర్మాత ముందుకొస్తాడో చూడాలి.